Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియో వచ్చేసి ఫైవ్ టు టెన్ వరకు మార్నింగ్ చేసుకున్న పనులు ఎలా చకచక అయిపోయాయో మీరే ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో చపాతీ అలాగే పప్పుచారు నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. మీరు ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడైతే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే ఫైవ్కి లేచాను కదా, అలాగే వీడియో కూడా లేట్గా తీసానండి. బయటది కదా, ముగ్గు కనిపించాలి అంటే ఇలా లేట్గా తీసాను. అలాగే ఫైవ్కి లేచి బయట వాటర్ చల్లేసి ఇలా నీట్గా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకుందాము. మీకు ఇలాంటి ముగ్గులు నచ్చినట్లయితే లైక్ చేయండి. తర్వాత లోపలికి వెళ్దామండి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత సన్లైట్ చూసారు కదా, చలికాలం కదా, ప్రొద్దు ప్రొద్దున్నే ఇక్కడ సూర్యుడు అయితే బయటకు వచ్చేస్తున్నాడు. తర్వాత వేడి వేడిగా టీ, మరొక గిన్నెలో పాలు కూడా కాచి పెడుతున్నాను. తర్వాత పప్పుచారులోకి ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా నేను ఇక్కడ కందిపప్పు తీసుకుంటున్నాను. ఇంట్లో మెంబర్స్ని బట్టి తీసుకోండి మీరు. అలాగే ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసేయండి. ఇలా నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడు పప్పు మునిగేంత వరకు వాటర్ పోయండి. మరీ ఎక్కువ పోయకండి, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాం కదా, పొంగిపోతుంది. మీరు కావాలంటే ఇందులోనే ములక్కాడలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో అవి ఏమీ యాడ్ చేయనండి, ఓన్లీ పప్పు మాత్రమే ఉడికించుకుంటాను. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తానండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టేసి ఇప్పుడు విజిల్స్ కూడా పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో కాకుండా. ఇందులో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తే కాస్త మెత్తగా అయిపోతుందని నేను ఈ ప్రాసెస్లో చేస్తానండి. అలాగే చింతపండు నానబెట్టడం కోసం ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో వంద గ్రాముల దాకా చింతపండు తీసుకోండి. అలాగే చింతపండును ఒకటి లేదా రెండు సార్లు నీట్గా కడిగేసేయండి. ఇలా నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ తీసేసి అలాగే రెండు గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. మీరు పులుపు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా రెండు గ్లాసుల వాటర్ పోసి చింతపండు నానబెట్టేసేయండి. ఇలా విజిల్స్ వచ్చేలోపు నేను చింతపండు నానబెట్టిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసానండి. తర్వాత ములక్కాయలు వచ్చేసి మన చెట్టుకి కాస్తున్నాయి కాబట్టి అవి రెండు రోజుల ముందే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఒక బాక్స్లో. తర్వాత చింతపండు పూర్తిగా నానిపోయిన తర్వాత ఇలా గట్టిగా పిసికేసి ఇందులో ఉన్న రసాన్ని ఇలాగే ఉంచేసేయండి. నాలుగు నుండి ఐదు టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఆరు నుండి ఏడు ఇలా పొడవుగా కట్ చేసి తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ, తర్వాత ములక్కాయలు ఒక బాక్స్లో పెట్టేసానండి రెండు రోజుల ముందే. ఇలా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే ప్రెషర్ కుక్కర్ పైన విజిల్ కూడా చూద్దామండి. పూర్తిగా గాలంతా పోయిన తర్వాత ఇలా పూర్తిగా గాలంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పప్పు పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. మనం రెండు లేదా మూడు విజిల్స్ పెట్టాం కదా. అలాగే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు ఉడికించుకోండి. అలాగని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పప్పు అంతా పొంగిపోతుంది. ఇలా కాస్త మెత్తగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో కదుపుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. పప్పు చారు చేయాలంటే గిన్నెలు ఎక్కువగా పడిపోతాయి కదా సింక్లో, అలా కాకుండా ఇలా పప్పు ఉడికించిన తర్వాత ఈ పప్పుని ఇంకొక గిన్నెలోకి తీసుకుందామండి. అలాగే ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆ గిన్నెని కొద్దిగా కడిగేసి ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్ని ఇప్పుడు మరొక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్రెషర్ కుక్కర్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇలా ఇలా ప్రెషర్ కుక్కర్ని కాస్త కడిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోండి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేయండి. ఇవి కాస్త చిటపళ్ళు ఆడుతున్నప్పుడు పచ్చిమిర్చి ముందుగానే కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకోండి. జీలకర్ర ఆవాలు కాస్త చిటపళ్ళు ఆడుతున్నప్పుడు ఇందులో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ కూడా యాడ్ చేయండి. వీటిని ఇలా యాడ్ చేయడం వల్ల మనం పప్పుచారులో తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు వేసామనుకోండి ఇవి కూడా కాస్త మెత్తగా అయిపోతాయి, అలాగే తినేటప్పుడు అంత రుచిగా అనిపించదు. ఇవి కాస్త ఫ్రై చేశాక ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఇప్పుడు కరివేపాకును కూడా కాస్త ఫ్రై చేసుకోండి. కొంచెం ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మిగతావన్నీ ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ములక్కాయలు ముందుగానే కట్ చేసాం కదా, అవి ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వాలి, అందుకోసం ఇలా యాడ్ చేసుకోండి. మనం ఆయిల్లో ఇలా ఫ్రై చేయడం వల్ల తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుందండి. ములక్కాయలు ఈ విధంగా ఆయిల్లో రెండు మూడు నిమిషాలు అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి అంతే. ఇలా ఫ్రై చేసిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా టమాటా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు స్పూన్తో మొత్తం అంతా కలిపేసేయండి. అలాగే టమాటాలు పూర్తిగా మగ్గిపోవాలి అంటే ఇందులో ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ములక్కాయలకి టమాటాలకి ఉప్పు చక్కగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచేసేయండి అంతే. టమాటాలు పూర్తిగా మగ్గిపోతాయి. అలాగే ములక్కాయలు కూడా కొంచెం మెత్తబడతాయి అంతే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దామండి, టమాటా పూర్తిగా మగ్గిపోయి ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా బయటకు తేలినట్టుగా ఉంది కదా. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత పప్పు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా పప్పు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసి పచ్చిమిర్చి ఏమైనా మీకు కారంగా లేదు అనుకుంటే కొంచెం ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ముందుగా చింతపండు కూడా కలిపెట్టుకున్నాం కదా, ఇలా చిల్లుల గిన్నె పెట్టేసి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేస్తున్నాను నేను. అలాగే మీరు కావాలంటే ఈ నీళ్ళు సరిపోకపోతే ఇంకొద్దిగా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ పోసానండి. అలాగే మీరు పులుపు చూసుకొని వాటర్ యాడ్ చేయండి. అలాగే పులుపు తక్కువగా ఉంటే మాత్రం వాటర్ యాడ్ చేయకండి. ముందుగా ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసాం కదా, అది పప్పుచారులోకి సరిపోదు కాబట్టి ఇంకొక రెండు స్పూన్ల దాకా ఉప్పు వేస్తున్నాను. మొత్తం మూడు స్పూన్ల ఉప్పు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. అలాగే పప్పుచారు పూర్తిగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టచ్చు, లేదు అంటే మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టచ్చండి. ఇలా ఒక ఏడు నుండి ఎనిమిది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిపోయింది చూసారు కదా. పప్పుచారు ఎంత మరగబెడితే అంత రుచిగా ఉంటుందండి. ఇంకో ఐదు నిమిషాలు కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అలాగే ఉంచేసేయండి. తర్వాత లంచ్ బాక్స్లోకి ఇలా నేనైతే రైస్ పెట్టేస్తున్నాను. రైస్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ముందుగానే కాస్త రైస్ పెట్టామనుకోండి కొంచెం వేడి తగ్గిపోతుంది మనం మూత పెట్టేలోపు. ఇలా కొంచెం వెడల్పుగా అన్న తర్వాత ఇందులో కర్రీ బాక్స్ పెట్టడం కోసం కొంచెం మధ్యలో ప్లేస్ ఉంచేసాను అంతే. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు పప్పుచారు కూడా పూర్తిగా దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇలా కర్రీ బాక్స్కి ఈ విధంగా స్ప్రింగ్లా ఉంటే మూత తీయడానికి చాలా ఈజీగా అయిపోతుందండి చూసారు కదా. ఇలా రైస్ పూర్తిగా చల్లబడిన తర్వాత ఇప్పుడు కర్రీ కూడా కర్రీ బాక్స్లో ఈ విధంగా పెట్టేసిన తర్వాత మూత టైట్గా పెట్టేసేయండి.
పప్పుచారు అనగానే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ఈ విధంగా గిన్నెలో నిండుగా పోసిన తర్వాత మూత టైట్గా పెట్టేసి పక్కన పెట్టుకోండి. లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే స్టీల్ బాక్స్ ఈ విధంగా చూస్ చేసుకుంటాను. ఎందుకంటే ప్లాస్టిక్ బాక్స్ అలాగే హాట్ బాక్స్ పెడుతుంటారు. అలా వేడివేడిగా పెట్టేస్తే ప్లాస్టిక్ స్మెల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అందుకోసం ఈ విధంగా చూస్ చేసుకోండి స్టీల్ బాక్సెస్ అయితే. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం చపాతీలోకి పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసాను. రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసి మొత్తం పిండికి కలిసే విధంగా కలిపేసేయండి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలపడం వల్ల మనం చేసే చపాతీ చాలా సాఫ్ట్గా అలాగే చాలా సేపటి వరకు మెత్తగా ఉంటాయండి. ఇలా కలిపేసిన తర్వాత పిండి ఇలా ముద్ద కట్టేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోండి. అలాగే వాటర్ ఒకేసారి యాడ్ చేయకండి, పిండిలో మరీ ఎక్కువ వాటర్ పట్టవు. ఎందుకంటే గోధుమ పిండి కదా, ఇందులో కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి నీళ్ళు కొంచెం తక్కువే పడతాయి. ఇలా కొంచెం పిండి కలుపుతుంటే అర్థమైపోతుంది. పిండి మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా అలాగే మరీ గట్టిగా ఉండకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి అంతే. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి నాలుగు నుండి ఐదు నిమిషాలు ఉంచేసేయండి. ఆలోపు మనం మిగతా పనులు కూడా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. అలాగే నేను ఐరన్ ప్యాన్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి చూద్దామండి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ పిండి అంతా ఒకసారి కలిపేసిన తర్వాత చిన్న చిన్న ముద్దలా తీసుకోండి. మీకు ఎంత చపాతీ సైజ్ కావాలో అంత సైజు పిండి తీసుకోండి. ఇలా తీసుకున్న పిండిని మిగిలిన పిండికి మూత పెట్టేసి ఇప్పుడు చపాతీ ముద్ద తీసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ అప్లై చేసి చపాతీ కర్రకు కూడా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయండి అంతే. ఇలా కొంచెం ఒత్తేసిన తర్వాత పైనుండి ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు లేయర్లా కావాలి అంటే ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేయండి. అప్పుడే మీకు పొరలు పొరలుగా వస్తుందండి మనం చేసే చపాతీ. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం స్లోగా ప్రెస్ చేయండి, రౌండ్గా వచ్చే విధంగా ఇలా ప్రెస్ చేయండి అంతే. ఇలా ప్రెస్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా రౌండ్గా వచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ పైన ఆల్రెడీ మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు చపాతీని ఇలా ప్యాన్ పైన వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు చపాతీ కాలేలోపు మనం ఇక్కడ ఇంకో చపాతీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చపాతీ ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా నేను ఇలానే చేస్తానండి. ఎందుకంటే స్టవ్ పైన పెట్టేసి పక్కనే ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా చేసిన చపాతీ మనం స్టవ్ పైన వేసాం కదా, అది కాలేలోపు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. అలాగే కొంచెం చెక్ చేసుకోండి మధ్య మధ్యలో చపాతీ కాలిందో లేదో, లేదో అంటే అడుగు మాడిపోతుంది, అలాగే చపాతీ రుచి కూడా చేంజ్ అయిపోతుంది కదా. ఇలా చపాతీ పొరలు పొరలుగా అవసరం లేదు అనుకుంటే మాత్రం మీరు కొంచెం పిండిని తక్కువ తీసుకొని ఇలా పొరలుగా చేయొద్దు అనుకుంటే మాత్రం కొంచెం పిండి తక్కువ తీసుకోండి అంతే. ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసిన తర్వాత ఇప్పుడు చపాతీ కూడా చూద్దామండి. పెనం పైన వేసింది పైనుండి కొంచెం నూనె వేసి ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు మార్చుకోండి. ఇలా రెండో వైపుకు మార్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టండి అంతే.
ఇలా రెండు వైపులా చక్కగా కాలేంత వరకు ఇలా మార్చుకుంటూ చక్కగా కాల్చుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అంచులకి కాలాలంటే ఈ విధంగా చుట్టూ కాలయ్యే విధంగా ఇలా స్పూన్తో కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలాగే మీకు పొంగుతూ రావాలి అంటే మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వెంట వెంటనే మార్చుకోవాలండి. అలా కూడా చూపిస్తానండి. అలా చేసినా కూడా చపాతీ పొంగుతూ చాలా మెత్తగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన చపాతీని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఇంకో చపాతీ ముందుగానే ప్రిపేర్ చేసాం కదా, దాన్ని ప్యాన్ పైన వేసి పైనుండి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దీన్ని రెండో వైపుకు మార్చుకోండి. రెండు వైపులా చక్కగా కాలాలి. అలాగే చుట్టూ అంచులు కూడా చక్కగా కాలేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసిన చపాతీని ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీస్తున్నాను. ఇలా చపాతీ కాలేలోపు నేను ఇంకో చపాతీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అలా ప్రిపేర్ చేసింది కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు చపాతీని ప్యాన్ పైన వేసుకోండి. ఇలా ప్యాన్ పైన వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వెంట వెంటనే కాల్చుకోవాలండి. అలా అయితేనే పైన పొంగుతూ వస్తుంది. ఇలా పైన కాస్త ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు మార్చుకొని రెండు వైపులా చక్క కాలేంత వరకు కాల్చుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ విధంగా పైన పొంగుతూ వస్తుంది చూసారు కదా. అలాగే ఈ విధంగా చుట్టూ పొంగాలి అంటే స్పూన్తో ఈ విధంగా కాస్త ప్రెస్ చేయండి, అంతే. ఇలా ప్రెస్ చేస్తే చక్కగా పొంగుతూ వస్తుందండి. అలాగే ఇలా ప్రిపేర్ చేసిన చపాతీని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా చపాతీ వేడివేడిగా చేసుకొని పప్పుచారులో తినండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పప్పుచారు నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. మనం పప్పు ఉడికించేటప్పుడు మిగతావన్నీ వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పోపులో వేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసినా కూడా అలానే చేయాలనుకుంటారు. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసాం కదా, ఇప్పుడు దీన్ని అయితే ఇంకా లాగించేయడమండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. అలాగే నేను పప్పుచారే కాకుండా నైట్ చేసిన కర్రీ కూడా ఉందండి. దీన్ని ఇలా వేస్ట్గా ఫ్రిడ్జ్లోనే పెట్టకుండా ఇలా మనం బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన చపాతీలు మీరు కావాలి అంటే లంచ్ బాక్స్లో కూడా మీ పిల్లలకు పెట్టేసేయచ్చు. మధ్యాహ్నం వరకు కూడా చాలా రుచిగా అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలు స్కూల్కి పంపించేశాక నేను పూజ పెట్టుకున్నానండి. ఇలా పూజ అయితే ప్రశాంతంగా చేయాలి అంటే ఇంకా పనులన్నీ మనకు డిస్టర్బెన్స్గా ఉండకుండా వాటన్నింటిని ముందుగానే పూర్తి చేసుకుని ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. తులసి కోటకు కూడా ఇలా దీపం పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ తులసి కోట నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంట్లో పనులన్నీ ఇలా రెస్ట్ లేకుండా కూర్చోవడానికి టైం లేకుండా ప్రొద్దున ఐదు గంటల నుండి పది గంటల వరకు నేను చేసిన పనులండి. మీకు ఒకవేళ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఈ రెసిపీస్ మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కింద కామెంట్లో షేర్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.